Hello hi, welcome back to my YouTube channel. This is Bhargavi. ఈరోజు మన ఛానల్లో నేను ఉయ్యూరు వీరమ్మ తల్లి జాతర అయితే చూపిస్తానండి, ఎలా జరుగుతుందో. జాతర అయితే ఫెబ్ 8న అయితే స్టార్ట్ అయింది. అక్కడ నుంచి 10 డేస్ వరకు జాతర ఉంటుంది. మేమైతే సండే బయలుదేరాము జాతరకి. అంతేకాదండి, విజయవాడ నుంచి ఎవరైనా ఉయ్యూరు వెళ్ళే వాళ్ళు ఉంటే స్పెషల్ బస్సెస్ కూడా జాతరకి వెళ్ళడానికి ఏర్పాటు చేశారు. అండ్ మాటల్లోనే మేమైతే జాతరకు వచ్చేసామండి. వీరమ్మ తల్లి తిరునాళ్ళు అనేది ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మంత్లో అయితే జరుగుతాయండి. ప్రతి సంవత్సరం అమ్మవారి తిరునాళ్ళకైతే మేము వెళ్తాము. అలాగే ఈరోజు అయితే సండే పూట వచ్చాము. ఫస్ట్ అయితే నేను చూడంగానే ఎవరు లేరు, ఖాళీగా ఉంది అనుకున్నాను. మనకి బస్సు వచ్చేసి మెయిన్ సెంటర్లో ఆగిందండి, ఉయ్యూరు మెయిన్ సెంటర్లో. అక్కడ నుంచి గుడికి కొంచెం ఒక 10 మినిట్స్ నడవాల్సి ఉంటుంది. నడిచే దారిలో ఇంకా తిరణాలంటే తెలిసిందే కదా, అటు ఇటు బొమ్మలు అలాగే రకరకాల వస్తువులు అయితే అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, మేమైతే గుడికి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇలాగ మొక్కుకున్న వాళ్ళు కూడా వాళ్ళ మొక్కులు సమర్పించుకోవడానికి అమ్మవారి దగ్గరికి అయితే వచ్చారు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే చిన్నప్పుడు మనం ఆడుకునే గురుగులు అయితే అమ్ముతున్నారండి. నాకు చిన్న చిన్న వస్తువులు చూస్తే చాలా క్రేజీగా అనిపిస్తాయి. ఇంకా చూడంగానే ఆగం కదా, నేనైతే వెళ్ళి బేరం ఆడేస్తున్నాను, ఎంత ఏంటి అని. బేరం ఆడడమే కాదు, కొన్నాను కూడా.
ఈ రెండు లైన్లు 10 రూపాయలు మేడం, ముందు రెండు లైన్లు 10.
అలాగా తిరునాళ్ళలో కనిపించినవి అన్నీ కొనుక్కుంటూ నేనైతే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళానండి. చూస్తున్నారు కదా, మనకి ఎగ్జిబిషన్లో ఉండే జైంట్ వీల్స్ అన్నీ కూడా పెట్టారు అక్కడ. అలాగే గాజు బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. లాస్ట్ ఇయర్తో చూసుకుంటే ఈ ఇయర్ అయితే మనకి వాటర్ ఫెసిలిటీ తాగడానికి కానీ అలాగే తినుబండారాలు కానీ చాలా వరకు పెంచారండి. ఎక్కడ చూసినా కూడా మనకి తినడానికి తాగడానికి అయితే చాలా తిరునాళ్ళు కదా, వాటర్ దొరకదేమో లేకపోతే ఫుడ్ దొరకదేమో అన్న ప్రాబ్లం ఏం లేదు. అలాగే పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా బాగుంది, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మాటల్లోనే నేనైతే గుడికి రీచ్ అయిపోయానండి. ఎదురుగా కనిపిస్తున్నారు కదా, అదే గోపురం అన్నమాట. చూస్తున్నారు కదా, ఇటు నుంచి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ముందుగా గుడిలోకి వెళ్ళడానికి ముందు కోనేరు ఉంటుందండి. కోనేరులో కాళ్ళు కడుక్కున్న తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తాము. 3 సార్లు గుడి చుట్టూ ప్రదర్శనలు చేసిన తర్వాత ముందైతే నేనైతే కోనేరు దగ్గరికి వెళ్తున్నాను. చూసారు కదా, ఇదేనండి అమ్మవారి కోనేరు. అమ్మవారి గుడి పక్కనే చిన్న కోనేరు ఉంటుంది. ఇక్కడ గుడిలోకి వెళ్ళే ముందు కాళ్ళు అయితే శుభ్రంగా కడుక్కొని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తారు.
చూస్తున్నారు కదా, ఇదే అండి గుడి గోపురము. మనం కాళ్ళు కడుక్కున్న తర్వాత గుడి చుట్టూ 3 ప్రదర్శనలు అయితే చేసి అమ్మవారి దర్శనానికి అయితే లోపలికి వెళ్దాము. అమ్మవారికి మొక్కుకున్నాక వాళ్ళ కోరికలు తీరిన తర్వాత వాళ్ళు అమ్మవారికి ఇలాగా మొక్కులు చెల్లించుకుంటారండి. చూస్తున్నారు కదా, అమ్మవారి మొక్కులు అంగరంగ వైభవంగా అయితే ఇక్కడ తీరుస్తున్నారు. అంతేకాదండి, అమ్మవారి మొక్కులు చెల్లించుకోవడానికి ఎవరైనా కోళ్ళు ఇవ్వాలనుకుంటే అవి కూడా ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మనకి చూశారు కదా, ఇక్కడ చిన్న సంతలాగా అమ్మవారికి మొక్కులు చెల్లించుకోవడానికి కోళ్ళను కూడా అమ్ముతున్నారు. అమ్మవారి గుడి చుట్టూ ప్రదర్శన అయితే అయిపోయిందండి. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే క్యూ లైన్లో నుంచున్నారు. చూస్తున్నారు కదా, జనాలు ఎంత బారులు తేరున్నారో. మినిమం 1 అవర్ పట్టిందండి గుడిలో దర్శనం అవడానికి. అమ్మవారి దర్శనం అయితే అమ్మవారి దర్శనం చేసుకొని మేమైతే ఇంటికి బయలుదేరామండి. 12ంటికి దర్శనానికి వెళ్తే మాకు 1 గంట అయిపోయింది దర్శనం అయ్యేసరికి. మధ్యాహ్నం అయినా అమ్మవారి మొక్కులు చెల్లించుకునేవారు ఇంకా వస్తానే ఉన్నారండి. నేనైతే ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇక్కడ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tuned for more vlogs.